హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. ఈరోజు మనం తెలుసుకోబో చట్టం ఏమిటంటే, కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ ఎలా వేయాలి. పోలీస్ వారు మనం ఇచ్చిన కంప్లైంట్ను స్వీకరించకుండా తిరస్కరించి కేసు నమోదు చేయకుండా మనల్ని ఇబ్బంది పెడుతున్న సమయంలో కోర్టును ఏ విధంగా ఆశ్రయించాలి, కోర్టులో లాయర్ లేకుండా ప్రైవేట్ కంప్లైంట్ ఎలా ఇవ్వాలనేది ఈరోజు తెలుసుకుందాం. మొదటగా మనం కంప్లైంట్ ఇవ్వాలి అంటే private complaint, criminal private complaint కోర్టులో వేయాలనుకుంటే మొదటగా Crpc section two hundred కింద మనం ప్రైవేట్ క్రిమినల్ కంప్లైంట్ ఇవ్వాలి. ఆ యొక్క మీరు నేరుగా కోర్టులో కేసు వేయడం, ఎఫ్ఐఆర్ కావాలని కోర్టును కోరవచ్చు. అది ఎలాగంటే, ముందుగా కోర్టు వారు మనం పోయినటువంటి తీసుకుపోయినటువంటి కంప్లైంట్ పేపర్స్ను ఎలా స్వీకరిస్తారు, ఎలాంటి నెంబర్లు ఇస్తారో ముందు మొదటిగా తెలుసుకుందాం. కోర్టులో నెంబర్ ఇస్తుంది. మొదటగా మీ పిటిషన్కు ఎస్ఆర్ నెంబర్ ఇస్తుంది. అంటే మనం ఏదైతే మనం కంప్లైంట్, అయా పలానా వ్యక్తి నా మీద దాడి చేశాడు, పలానా వ్యక్తి నా పొలంలోకి ఆక్రమించాడు, నన్ను ఈ విధంగా దుర్భాషలాడాడు, నేను పోలీసు వారిని ఆశ్రయిస్తే పోలీసు వారు నా కేసు నమోదు చేయలేదు, నేను పోలీసు వారికి ఇచ్చినటువంటి కంప్లైంట్ నాకు అక్కడ అక్నాలజ్మెంట్ ఉంది, ఆ విధంగా నేను మీకు కంప్లైంట్ చేస్తున్నాను, నాకు కోర్టు రెఫర్ కింద కేసు నమోదు చేయండి అని చెప్పి మనం మొదటిగా ఇచ్చినప్పుడు ఆ యొక్క కంప్లైంట్ మొదటిగా మీ పిటిషన్ స్వీకరించినప్పుడు ఎస్ఆర్ నెంబర్ ఇస్తారు. ఎస్ఆర్ నెంబర్ తర్వాత పీసీఆర్ నెంబర్ ఇస్తారు. పీసీఆర్ అంటే ప్రైవేట్ కంప్లైంట్ రిజిస్ట్రేషన్. పీసీఆర్ అంటే private complaint registration register. Judge మీ కంప్లైంట్ను స్వీకరిస్తే సీసీ నెంబర్ ఇస్తారు. ఈ రెండు అంటే మొదటిగా ఇచ్చినటువంటి ఎస్ఆర్ నెంబర్ను, తర్వాత పీసీఆర్ అంటే ప్రైవేట్ కంప్లైంట్ రిజిస్టర్ అయిన తర్వాత జడ్జి గారు మీ కంప్లైంట్ను స్వీకరించిన తర్వాత సీసీ నెంబర్ ఇస్తారు. ఈ యొక్క సీసీ నెంబర్ మీదనే ఈ యొక్క కేసు నడుస్తుంది. ఇలాంటి ఈ యొక్క కేసును ఏమంటారంటే పార్టీ ఇన్ పర్సన్, లాయర్ లేకుండా వేసే కేసు సెక్షన్ టూ హండ్రెడ్. తర్వాత ఈ యొక్క S R number, P C R number, C C number మీ యొక్క కంప్లైంట్ను కోర్టుకు పోయినప్పుడు కోర్టుకు ఎలాంటి ఆధారాలు ఉండాలి, కోర్టులో ఎలాంటి ఆధారాలు ఉంటే మీ యొక్క ప్రైవేట్ కంప్లైంట్ను స్వీకరించి ఆ యొక్క మీ వాదనలు విన్న తర్వాత, మీ అభ్యంతరాలను విన్న తర్వాత, మీ యొక్క బాధను కోర్టు నిజమని స్వీకరించిన తర్వాత ఈ యొక్క నెంబర్లు వస్తాయి. అంతకుముందు మనం కోర్టును సాటిస్ఫై చేయాలి, కోర్టును నమ్మించాలి అంటే మనం పోలీసు వారిని కలిసామా లేదా, మనకు నిజంగా దాడి జరిగిందా లేదా అనేది మనం నిరూపించుకోవాలంటే మనం ఏం చేయాలంటే సిఆర్పిసి సెక్షన్ మీ పిటిషన్ కోర్టు ఇచ్చే నెంబర్స్ అంటే సిఆర్పిసి నూట యాభై సబ్సెక్షన్ త్రీ కింద పోలీసులు కేసు తీసుకోకపోతే, Crpc నూట యాభై ఆరు సబ్సెక్షన్ త్రీ కింద పోలీసులు కంప్లైంట్ తీసుకోకపోతే దానికి ఎస్ఆర్ నెంబరు, సిఎంపి నెంబరు, మళ్ళీ పీసీఆర్ నెంబరు, సీసీ నెంబర్ ఇస్తుంది. అదేవిధంగా Crpc section two hundred కింద నేరుగా కోర్టులో క్రిమినల్ కేసు వేయటం, ఎస్ఆర్ నెంబర్ ఇస్తారు, పీసీఆర్ నెంబర్ ఇస్తారు, సీసీ నెంబర్ ఇస్తారు. వీటికన్నిటికీ ఈ యొక్క నెంబర్లకు ముందు మన కంప్లైంట్, మన అభ్యంతరాలను, మనకు జరిగినటువంటి అన్యాయాన్ని, మనకు జరిగినటువంటి ఇచ్చిన పిటిషన్ను తిరస్కరించిన విధానాన్ని కోర్టు వారికి మనం ఏ విధంగా చేయాలంటే, క్రిమినల్ కేసు అంటే పోలీసు నమోదు చేయాల్సిన నేరాలు. అంటే మనం ప్రైవేట్ కంప్లైంట్ ఏ విధంగా ఇవ్వచ్చు అంటే, మనం పోలీసు వారు ఎలాంటి సెక్షన్లు, ఎలాంటి కేసులు చేయాలనో క్రిమినల్ కేసులో మొదటిగా తెలుసుకుందాం. అక్కడ మనకు జరిగినటువంటి జగడం అంటే గొడవ, మనపై జరిగిన దాడి, మనపై జరిగినటువంటి బెదిరింపులను, లేదా భూమిలోనికి అక్రమంగా ప్రవేశించినటువంటి సందర్భాలను, మరియు మనల్ని ఈ యొక్క జగడం దాడిలో గాయపరిచినటువంటి గాయాలను, లేదా మన ఇంట్లో దొంగతనాలు జరిగింటను, మరియు మనపై హత్యా ప్రయత్నం చేసిన ఇలాంటి కేసులలో పోలీసు వారు మనం ఇచ్చినటువంటి కంప్లైంట్ను స్వీకరించకుండా మన కంప్లైంట్ను తిరస్కరిస్తే మనం మొదటగా ఏం చేయాలంటే, మీ కంప్లైంట్ను మొదటగా ఎస్ఐ గారికి, సిఐ గారికి, మరియు డిఎస్పి గారికి, అలాగే సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఎస్పీ గారికి మీ యొక్క కంప్లైంట్ను రిజిస్టర్ పోస్టు ద్వారా ఆ యొక్క అధికారులకు తెలియజేయాలి. ఆ యొక్క తెలియజేసిన రిజిస్టర్ పోస్టుకు మనం అక్నాలజ్మెంట్ పెట్టిస్తే ఆ యొక్క పోలీస్ అధికారి గారు సంతకం చేసి సీల్ వేసి మనకు అక్నాలజ్మెంట్ మన ఇంటికి వస్తుంది. ఈ యొక్క అక్నాలజ్మెంట్ కాపీలను, రిజిస్టర్ పోస్టు స్లిప్పులను జత చేస్తూ మనకేదైతే ఈ గాయాలు కలిగినప్పుడు ఎమ్మెల్సీ రిపోర్టు మరియు ఏదన్నా వీడియోలు కానీ ఆడియోలు కానీ ఉంటే వీటన్నిటిని జమ చేస్తూ మనము Crpc section two hundred కింద ప్రైవేట్ కంప్లైంట్ వేయవచ్చు. ఇది ఈ ఈ ప్రాసెస్ కోర్టులో లాయర్ ఉంటేనే జరుగుతుంది, లాయర్ లేకుంటే జరగదు అనేది ఏముండదు. ఖచ్చితంగా మనము లాయర్ లేకపోయినా కూడా కోర్టు వారిని, కోర్టు జడ్జి వారిని మనం డైరెక్ట్ మనకు జరిగినటువంటి అన్యాయాన్ని, మనకు జరిగినటువంటి మోసపూరితమైన దాడిని, ఈ యొక్క గాయాలను వివరిస్తూ కోర్టు వారికి ఖచ్చితంగా మన కంప్లైంట్ మనమే కోర్టులో సమర్పించుకొని కేసు నమోదు చేసుకోవచ్చు. అలాంటి కేసునే ప్రైవేట్ క్రిమినల్ కంప్లైంట్ అంటారు. ఇది Crpc section two hundred కింద కొనసాగుతుంది. కావున పోలీసులు మీ కేసు నమోదు చేయకపోతే మీరు చేసినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే, మీ యొక్క మీకు జరిగినటువంటి దాడిని కానీ, దొంగతనాన్ని కానీ, బెదిరింపులను కానీ, మరి ఏదైనా సరే క్రిమినల్ కిందకు వచ్చే ప్రతి చర్యను, మీ యొక్క సమస్యను క్లుప్తంగా ఒక పేపర్పై రాసి ఆ యొక్క కంప్లైంట్ను మీరు మొదటగా ఎస్ఐ గారికి, సిఐ గారికి, డిఎస్పి గారికి, ఎస్పీ గారికి రిజిస్టర్ పోస్ట్ ద్వారా మీరు వారికి చేరవేర్చి వారి నుంచి అక్నాలజ్మెంట్ పొంది ఆ యొక్క రిజిస్టర్ పోస్ట్ ద్వారా కూడా వారు కేసు ఎఫ్ఐఆర్ చేయకపోతే ఆ సందర్భాల్లో మీ కాడ ఉన్నటువంటి ఈ యొక్క కంప్లైంట్ను, పోస్టల్ రిజిస్టర్ పోస్ట్ స్లిప్లను మరియు అక్నాలజ్మెంట్ స్లిప్లను అన్నింటినీ జమ చేస్తూ కోర్టు వారికి మీరు డైరెక్ట్ మీరు కంప్లైంట్ ఇవ్వవచ్చును. ఆ యొక్క ఫిర్యాదును కోర్టు వారు స్వీకరించి మీకు మొదటగా ఎస్ఆర్ నెంబరు మరియు తర్వాత పీసీఆర్ నెంబరు, తర్వాత సీసీ నెంబరు ఇస్తారు. ఈ యొక్క నెంబర్ల తర్వాత మీ యొక్క కంప్లైంట్ను ఒకటి లేదా రెండు లేదా మూడు వాయిదాలు చూసిన తర్వాత మీ యొక్క కంప్లైంట్ను పోలీస్ స్టేషన్ వారికి కోర్టు రెఫర్ కింద కేసు నమోదు చేసి విచారణ చేయమని చెప్పి కోర్టు ఆదేశిస్తుంది, ఆర్డర్ ఇస్తుంది. కావున ప్రతి ఒక్కరూ ఈ యొక్క చట్టాన్ని ఉపయోగించుకొని జ్యుడిషియల్లో ఉన్నటువంటి మనకు ఏదైతే హక్కులు ఉన్నాయో, ఏదైతే న్యాయ చట్టాలు ఉన్నాయో ఆ చట్టాల ప్రకారంగా మీకు జరిగినటువంటి అన్యాయానికి, మీపై జరిగినటువంటి దాడిని మీరు గమనించి ఈ చట్టాలను తెలుసుకొని సిఆర్పి సెక్షన్ టూ హండ్రెడ్ కింద ప్రైవేట్ క్రిమినల్ కంప్లైంట్ కోర్టులో డైరెక్ట్ వేసుకోవచ్చును. పోలీసు వారు మీకు ఎడల కోర్టు వారు మీ యొక్క కంప్లైంట్ను స్వీకరించి ఎఫ్ఐఆర్ నమోదు చేయని ఎడల డైరెక్ట్ కోర్టులో సిఆర్పిసి సెక్షన్ టూ హండ్రెడ్ కింద ప్రైవేట్ కంప్లైంట్ వేయచ్చును. కావున ప్రతి ఒక్కరు ఈ చట్టాన్ని తెలుసుకొని ముందుకు సాగాలనేదే మన ఎంపీ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. కావున మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం, మరిన్ని చట్టాల కోసం కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి, మీకు సమాధానం ఇస్తాను. నేను మీ భర్తల మారికుమార్, లా స్టూడెంట్. అందరికీ నమస్కారం.